అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పసిడి ధర పరుగులు పెడుతోంది. పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం ధరలు రికార్డులు సృష్టిస్తున్నాయి. మంగళవారం బులియన్ మార్కెట్లో ఏకంగా ఎనిమిది వందల రూపాయలు పెరిగి ఆల్ టైమ్ గరిష్టానికి చేరింది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై ఆరు వేల ఆరు వందల ఐదు రూపాయలకు చేరగా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై వేలు దాటేసింది. అటు వెండి ధరలు కూడా చుక్కలు చూపిస్తున్నాయి. నిన్న ఒక్కరోజే కిలో వెండి ధర పదకొండు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల రెండు వందలకు చేరింది. అసలే పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారానికి భారీగా డిమాండ్ పెరిగింది. దీంతోపాటు అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఔన్స్ పసిడి ధర రెండు వేల నూట యాభై రెండు డాలర్లకు చేరింది. దీంతోపాటు జూన్ నుంచి America Federal Reserve Bank R B I వడ్డీ రేట్లు తగ్గిస్తాయనే వార్తలు కూడా బులియన్ మార్కెట్పై ప్రభావం పడింది. ఈ క్రమంలో ఇన్వెస్టర్లు పసిడి కొనుగోళ్లకు మొగ్గు చూపుతుండటంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. మరోవైపు రోజురోజుకు పెరుగుతున్న పసిడి ధరలు సామాన్యులకు షాక్ ఇస్తున్నాయి. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం కొనడం తప్పనిసరి. అయితే రికార్డు స్థాయిలో పసిడి పరుగులు పెడుతుండటంతో బంగారం కొనుగోలు మరింత భారమవుతోందని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.